హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈ రోజు వీడియోలో తిన్నా కొద్దీ తినాలనిపించే కమ్మటి రుచికరమైన Mutton curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా ప్రిపేర్ చేసిన Mutton curry అన్నంలోకైనా, చపాతీలోకైనా, జొన్న రొట్టెలోకైనా, రాగి సంగటిలోకైనా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చాలా సింపుల్ గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మటన్ కర్రీని మనకు ఇంట్లో ఉన్న మసాలాలతోనే సింపుల్ గా ప్రిపేర్ చేయొచ్చు. మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాము. Mutton curry కోసం ముందుగా రెండు పెద్ద సైజులో ఉన్న ఉల్లిపాయల్ని ఈ విధంగా పొడవుగా కట్ చేసి పెట్టుకోండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటోల్ని కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి అడుగు మందంగా ఉన్న ఒక గిన్నెని స్టవ్ పైన పెట్టుకోవాలి. గిన్నె వేడైన తర్వాత అందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ ని వేసేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 2 బిర్యానీ ఆకులు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసేసుకోవాలి. జీలకర్ర బాగా వేగిన తర్వాత ఇందులోకి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. అప్పుడే మనకు కర్రీలో గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఉల్లిపాయల్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ని వేసిన తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి మంచి సువాసన వచ్చేంత వరకు మనకు ఆనియన్స్ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిపోతాయండి. చూడండి, ఆనియన్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. టమాటో ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. టమాటో అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. మనకు టమాటాలు ఏమి మగ్గాల్సిన అవసరం లేదు. టమాటాలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని మనం ముందుగా ఫ్రెష్ గా కడిగి పెట్టుకున్న mutton ముక్కల్ని అయితే ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా mutton ని పూర్తిగా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వీలైనంత చక్కగా కలిపేసుకోండి. ఈ మటన్ కర్రీకి మనకు ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పడుతుందండి. కాబట్టి ఈ Mutton curry చేసేటప్పుడు ఆయిల్ కాస్త ఎక్కువగా వేసేసుకోండి. చూడండి, మనం mutton ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకున్నాం కదా. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ ని యాడ్ చేయాలి. టేస్ట్ కి తగ్గట్టుగా సాల్ట్ ని వేసుకోకండి. మనం వేసుకునే సాల్ట్ లో కొద్దిగా వేసుకోండి. సగం ఇప్పుడు వేసుకోవాలి, సగం తర్వాత వేసుకోవాలి. సాల్ట్ ని వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని కూడా వేసేసుకొని దీనిపైన మూత పెట్టేసి 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. 2 నిమిషాల తర్వాత మూత తీసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, మనకు mutton ముక్కలు అనేవి కాస్త వైట్ కలర్ లోకి చేంజ్ అయిపోయాయి కదా.
ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 4-5 పచ్చిమిర్చి ముక్కలను అయితే యాడ్ చేసేసుకోవాలి. పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఈ కొత్తిమీరని యాడ్ చేయడం వల్ల మనకు కర్రీ ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా చాలా చాలా బాగుంటుంది. ఇందులోకే 1 టేబుల్ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా బాగా కలిపేసుకోండి. మనకు పసుపు అనేది mutton ముక్కలకి బాగా పట్టేలాగా ఇలా బాగా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకోండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. 2 నిమిషాల తర్వాత మూత తీసేసి మరొకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. Mutton కర్రీలోకి కారం కాస్త ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కాస్త కారం తక్కువగా తినే వాళ్ళైతే తక్కువగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం స్టార్టింగ్ లో కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసాం కదా, ఇప్పుడు ఇంకొద్దిగా సాల్ట్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోవాలి. మనము కారాన్ని వేసుకున్న తర్వాత గ్యాస్ ని లో ఫ్లేమ్ లో పెట్టేసుకోండి. లో ఫ్లేమ్ లో పెట్టేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఒక నిమిషం పాటు ఉడికించడం వలన కారం అనేది mutton ముక్కలకి పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నిమిషం తర్వాత మూత తీసేసి మరొకసారి బాగా కలిపేసుకోవాలి. గ్యాస్ ని కూడా హై ఫ్లేమ్ లో పెట్టేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. mutton అనేది 30% వరకు ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనకు కావలసినన్ని వాటర్ ని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే 3 గ్లాసుల వరకు వాటర్ ని యాడ్ చేస్తున్నాను. మీరు సూప్ కాస్త ఎక్కువగా కావాలి అని అనుకుంటే వాటర్ ని కాస్త ఎక్కువగానే యాడ్ చేసేసుకోండి. ఇలా వాటర్ ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసి 10 నుండి 15 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. నేను కుక్కర్ లో కర్రీ చేయట్లేదు కాబట్టి 15 నిమిషాల వరకు ఉడికించుకున్నాను. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. కర్రీలో వాటర్ అనేది ఇంకిపోయి ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా, వీడియోలో చూపిస్తున్నాను. ఈ విధంగా ఆయిల్ తేలుతున్నప్పుడు మూత తీసేసి మరొకసారి బాగా కలిపేసుకోవాలి. మనకు mutton సూప్ అనేది కూడా దగ్గర పడిపోయింది కదా. ఈ విధంగా mutton సూప్ అనేది దగ్గర పడ్డ తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి ఫ్రెష్ గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ని వేసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ ని యాడ్ చేసేసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. గరం మసాలాని వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు mutton మసాలాని కూడా యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర mutton మసాలా అవైలబుల్ లో లేకపోతే 2 టేబుల్ స్పూన్ల వరకు గరం మసాలాని యాడ్ చేసుకోండి. ఇలా మసాలాలన్నింటినీ యాడ్ చేసుకున్న తర్వాత గ్యాస్ ని లో ఫ్లేమ్ లో పెట్టేసుకొని మరొకసారి బాగా కలిపేసుకోవాలి. Mutton కర్రీలో మనకు మసాలాలు అనేవి కాస్త ఎక్కువగానే వేసుకోండి. అప్పుడే మనకు Mutton curry అనేది ఘాటుగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసి గ్యాస్ ని లో ఫ్లేమ్ లో పెట్టేసుకొని ఒక నిమిషం పాటు వదిలేయండి. ఒక నిమిషం పాటు అలా వదిలేయడం వల్ల మనకు మసాలాలు అనేవి mutton ముక్కలకి బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నిమిషం తర్వాత మూత తీసి మరొకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోండి, మనకు కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీరని వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోండి. కొత్తిమీరని కాస్త ఎక్కువగా ఇష్టపడని వాళ్ళైతే కొత్తిమీర వేసుకున్నప్పుడే కొద్దిగా కావాలంటే పుదీనాని కూడా యాడ్ చేసుకోండి. పుదీనా ఫ్లేవర్ అనేది మా ఇంట్లో ఎక్కువగా ఇష్టపడరు కాబట్టి నేను పుదీనాని వేయట్లేదండి. మీరు కావాలంటే కాస్త పుదీనాని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. చూడండి, mutton కర్రీలో ఈ నల్లిబొక్క ఎంత బాగుందో కదా, చాలా బాగా కుక్ అయిపోయింది. ఈ నల్లిబొక్క అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఒక్కొక్కరి ఇళ్లలో ఈ నల్లిబొక్క కోసం చిన్నపాటి యుద్ధమే జరుగుతుందంటే నమ్మండి. ఈ నల్లిబొక్కని అంతమంది ఇష్టపడుతూ ఉంటారు. కొత్తిమీరని వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. అంతే అండి, ఎంతో గుమగుమలాడే Mutton curry అయితే మనకు రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్ లో కనుక mutton కర్రీని ప్రిపేర్ చేశారంటే ఇల్లంతా గుమగుమలాడుతూ మంచి సువాసనతో టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ mutton కర్రీని చాలా ఈజీగా చాలా సింపుల్ గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన Mutton curry మనకు రాగి సంగట్లోకైనా, చపాతీ, రోటీ, పుల్కా ఎందులోకైనా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే ఆ టేస్టే వేరుంటుంది. మరి మీకు ఈ Mutton curry ప్రాసెస్ నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మిస్ చేయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.